హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి వస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి ఫ్యాన్లు అండి. చూశారు కదా, ఇక్కడ గుంట్లల్లో ఫ్యాన్లు పెట్టి అవేనా అదేనండి ఫ్యాన్ అంటే మన మామూలుగా మనకి ఎలా ఫ్యాన్ తగులుతుంటుంది, గాలి మనం ఎలా పీల్చుకుంటుంటాం అలా దానికి వచ్చేసి చేపలకి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రొయ్యలకి అలా అని ఇక్కడ వచ్చేసి ఇలా అయితే పెట్టినారండి. ఇక్కడ నెల్లూరులో గుంట్లకు
నీళ్ళ ఫ్యాన్లు అవి, నీళ్ళ ఫ్యాన్లు.
గుంట్లకు వదులుతారండి ఇవైతే. గుంట్లకు వదిలితే ఇంకా రొయ్యల పిల్లలకి అనేది బాగా అనేది గాలి అనేది తగులుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు అవి అనేది ఊపిరి పీల్చుకుంటే బాగా ఆరోగ్యంగా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే మేమైతే అదేనండి ఇక్కడికైతే మేమైతే మేము కావిలికైతే ఎక్కామండి. కావిలి అంటే ఏం కావిలి అంటే అదేనండి, అక్కడ ఇక్కడ వచ్చేసి మేము కావిలికి ఎక్కేదండి మీకు చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వచ్చేసి రొయ్యల గుంటలకైతే మేమైతే కావిలికి ఎక్కామండి. చూద్దారండి రొయ్యల గుంటలు ఎలా ఉన్నాయో. ఇగో
ఇక్కడైతే రైలు గుంటలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. మీకైతే రైలు గుంటలు అయితే చూపించేస్తాను నేను.
చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో రొయ్యల గుంటలు ఇక్కడ.
ఇక్కడ మా సైడ్ అయితే రైలు గుంటలు అని అంటారండి. మీ సైడ్ ఏమంటారో మాకు కామెంట్లు తెలపండి. అంటే ఈ సైడ్కి అయితే మీ సైడ్ అయితే చెరువులు అంటారులే.
మాకెళ్ళి మేము గుం చెరువులు అంటాము, లేదంటే గుంతలు అని అంటాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నెల్లూరులో పద్ధతిలో వచ్చేసి గుంటలు అని అని అంటారు ఫ్రెండ్స్ ఇక్కడైతే.
మేమైతే గుంటలని అంటాం.
ఇంకేంటంటే అదేనండి, మేము మేము ఎక్కువ పంటలు పండిస్తాం కదా, ఇక్కడ వచ్చేసి వాళ్ళు రొయ్యల పంట, నెక్స్ట్ వచ్చేసి చేపల పంట ఎక్కువ ఇక్కడ పండిస్తారు ఫ్రెండ్స్.
ఈ ఇక్కడ ఆరున్నాయండి ఎక్కువ.
నెల్లూరులో నెల్లూరులో అంటేనే అదేనండి, నెల్లూరులో ఎక్కువ ఇవేనండి పంట పండించేది. మనకు మూడు నెలల పంట మొక్కజొన్న కానీ ఎలా వస్తుందో ఇక్కడ మినుము కానీ ఇలా ఇక్కడ వచ్చేసి అలాగేనండి రొయ్యల గుంటలలో రొయ్యల పిల్లలు కానీ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేప పిల్లలు కానీ అలాగే మూడు నెలల తర్వాత వస్తాయండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకైతే రొయ్యల పిల్లలు చూపిస్తాను. ఇక్కడ మీకు అవపొస్తుంది కదా ప్యాకెట్. ఈ ప్యాకెట్ ఏంటంటే రొయ్యలు, అదండి రొయ్యల పిల్లలు ప్యాకెట్. రొయ్యల పిల్లలు వచ్చేసి దీంట్లో అయితే ప్యాకింగ్ అయితే వస్తాయండి. పైనుంచి పైనుంచి ప్యాకింగ్ వస్తే
ఇవి పాండిచేరి నుంచి వచ్చాయంట, అంటే చెన్నై నుంచి. చెన్నై నుంచి అయితే వచ్చాయండి. రాత్రి అయితే రాత్రి అయితే పన్నెండు గంటలప్పుడైతే పిల్లలు అయితే వచ్చినాయి మనకి.
చూడండి మీకు అవపొస్తున్నాయి ఇక్కడ పిల్లలు అసలు ఎలా ఉన్నాయో. ఇగో ఇగో చిన్న పిల్లలు
అవన్నీ కింద గుట్టుండయి. ప్యాకెట్ ఇటు తిప్పుకో.
ఇదో చూడండి.
అట్ట అట్ట అమ్మని తెత్తు మళ్ళీ ప్యాకెట్ని.
అట్లా కలిపెట్టట్లని అప్పుడు లేస్తాయి అన్నీ.
ఇగో చూడండి ఎలా ఉన్నాయో చిన్న రొయ్యల పిల్లలు. ఇలా అనేది ప్యాకెట్ల నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే గుంటలలో అయితే నీళ్ళలో అయితే వదులుతారండి దీనిను. ప్రతి ఒక్కరూ నెల్లూరులో వచ్చేసి గుంటలు అంటే ఇలా వదులుకుంటారు. చూడండి మీకు అవరాటంలో ఇగో సన్నవి మన బియ్యం గింజ అంతా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే రొయ్యల పిల్లలు. ఇవి వచ్చేసి నైట్ అయితే వచ్చినాయండి. నైట్ వచ్చే నైట్ ఎన్ని గంటలకు వచ్చినాయి అంటే దాదాపు వచ్చేసి పన్నెండు గంటలకు ఆ ప్రాంతంలో వచ్చినాయండి. ఎందుకంటే నైట్ అయితే అవి అనేది చనిపోవంట ఫ్రెండ్స్. పగులు అయితే ఎండ తగిలి అవి ఎండగా ఎండకు ఉక్కకు అనేది అవి చనిపోతాయి అంట. ఇక్కడ చూడండి ఇవి రాత్రిపూటనే వస్తాయి అంటండి, పగులు పూట అయితే పగులు పూట అయితే రావంటండి. ఇక్కడ చూడండి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే మా ఆయన అయితే మీకైతే ఇవైతే ఇప్పదీసి చూపిస్తారు చూడండి.
దీని అయితే ఇలాగైతే ఓపెన్ చేసుకోవాలా. ఇవన్నీ మొత్తం రాత్రి అయితే పిల్లల ప్యాకెట్లు అయితే మూడు వందల కవర్లు వచ్చాయండి. మూడు వందల ప్యాకెట్లు వచ్చినాయి. డబుల్ ప్యాకెట్ అయితే డబుల్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. ఇదో ఇదొక కవరా, అంటే పిల్లలకి సేఫ్టీ. ఇవి చూసారు కదా, ఇవి అయితే ఇలా అయితే తీసుకోవాలా ఓపెన్ చేసుకున్నానికి. మీకైతే పిల్లలైతే దగ్గరగా చూపిస్తానండి. ఈ రొయ్య పిల్లలు ఎలా ఎలా ఉంటాయి, ఏంది ఇవి, వీటిని ఎలా సాకుతారు అనేది కూడా మీకు చూపిస్తాను. మీకైతే కానాల్సిన ఫ్రెండ్స్ అయ్యి
సన్నగా ఉన్నాయండి రొయ్యల పిల్లలు అయితే, అందుకే పెద్దగా వచ్చి రాకుండా.
ఆ కనపొచ్చేటన్ని ఆ కనపొచ్చేటన్ని అయ్యానండి. మనకైతే రొయ్య పిల్లలు అంటారు. ఇవి ఒక్కో దాపుగా మనకు ఏంటంటే ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి నాలుగు వేలు పిల్ల, మూడు వేలు పిల్ల అనేవి పోస్తారండి కరెక్ట్గా అయితే. చూపించు, ఇది చూసారా, నా చేతిలో ఉన్నవన్నీ అయ్యానండి.
చూడండి ఎంత నలకగా ఉన్నాయి అవి,
చూడండి ఎట్లున్నాయో
ఎగురుతున్నాయి చిన్న పిల్లలు.
ఇవన్నీ అయ్యానండి. ఈ దగ్గర దగ్గరగా ఇవి ఎదిగొచ్చే లోపల మూడు నెలల టైం అయితే పడుతుందండి మనకైతే. మూడు నెలలకైతే పెద్ద రొయ్యలు అయితే అవుతాయి. దగ్గర దగ్గరగా ఎంత కౌంట్ వస్తాయంటే నెంబర్ల ప్రకారంగా అయితే వస్తాయండి ఇవి. మామూలుగా అయితే ఇప్పుడైతే జీరో కౌంట్ ఇది, ఈ పెట్టలకి జీరో అండి. తర్వాత వచ్చి ఒకటి ఒకటి కాడి నుంచి అయితే పెరుక్కుంటూ పోతాయి. ఇంక నా నెక్స్ట్ వచ్చి పదికి పది, నలభై, యాభై ఈ కౌంట్లలో అయితే మంచి పెద్ద రొయ్యలు అండి. బాగా బాగా అంటే ఈ సై ఈ సై ఈ మాయలు వస్తాయి రొయ్యలు. ఈ ఈ మాయలు వచ్చాయంటే మనకైతే ఇంకా మన మనం పెట్టుకునే మందులకి, అట్లా పెట్టుకునే మేతలకి, ఇంకా మాటలకి ఏమన్నా కొట్టుకునే వీటికి ఉంటాయండి మినరల్స్ అనేవి ఉంటాయి కొన్ని కొన్నిగా. అవన్నీ కూడా మీకు చూపిస్తాను వీడియోలలో. అట్లా మేతలు ఎంత తీసుకోవాలా ఏంది, అట్లకి ఏమేమి వాడుతున్నారా అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి, చూద్దురు. ఇవేంటంటే నాకు మీకు ఏంటంటే చూపిస్తున్నా ఈ పిల్లలు ఎలా ఉంటాయి ఎలా ఏంది అనేది. ఇవైతే మనకైతే నైట్ పూట అయితే వచ్చినాయండి. ఏంటి చాలా సన్నగా ఉండే ఏందబ్బా అనుకుంటారు కదా, అయితే ఎదిగేదంటే స్పీడ్గా అయితే ఎదగద్దండి మనం తీసుకునే మేతలు బట్టి. <laughs> కానట్లే సన్నగా వెళ్తుంది.
సన్నగా ఉన్నాయి కదా, అందుకే అవపరాటంలే పెద్దగా.
ఇవైతే మనమైతే ప్రస్తుతానికైతే నీళ్ళకైతే ఇడుచుకుందామండి. దీని పేరు అయితే రిజర్వాయర్ అని అంటారు దీన్ని. ఇప్పుడు ఈ కనిపించే దీని పేరు రిజర్వాయర్ అంటారండి. నీళ్ళు ఏంటంటే దీనికి మామూలుగా మోటార్లో పంపింగ్ అయితే దీనికి చేసుకుంటారు. నీళ్ళు అయితే దీనికి ఇడుచుకున్న తర్వాత తర్వాత వచ్చి సైడు గుంటలకైతే ఇడుచుకుంటారండి. ఈ పక్క ఏంటంటే రెండు పేర్లు అన్నిటికి, ఒకటి ఏమంటే పాండ్లు అని అంటారు, ఒక పక్క వచ్చి గుంటలు అని అంటారు. రెండు పేర్లు అన్నిటికి. ఈ రిజర్వాయర్ అనేది ఏంటంటే మనకు మామూలుగా మోటార్లో వచ్చే చల్లనీటిని, చల్లనీటి అంటే నీళ్ళు ఈ ప్రవాహం అనేది చూపిస్తా. దీంట్లో ఏమన్నా జబ్బులు అట్లాంటివి ఉండేది ఏంటంటే ఈ గుంటలో అయితే నిలబడుతుందండి. వాటర్ అయితే మామూలుగా షిఫ్టింగ్ అవుతుంది పక్కకి. దాంట్లో నుంచి అక్కడ వేరే మోటార్లు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి వీడియోలో.
కాదు బుజ్జి, అవి ఒక్కొక్క సైజు పెద్ద పెద్దగా అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, అంతే కదా.
ఇంకా ఇక్కడ ఇక్కడ టాంచి ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే మీకు చూపించానండి ఈ సైజు. ఈ సైజు నుంచి మళ్ళీ ఇట్లని లాస్ట్కి ఇట్లా పట్టేంత వరకు మీకు చూపిస్తా ఉంటా, చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక్క వీడియో మిస్ చేయండి, మొత్తం వీడియోలో చూపిస్తూ ఉంటా. ఇట్లకి ఏం మేత తీసుకుంటారు, ఏం మందులు వాడతారు, ఇట్లకి ఏమేమి చేస్తారు అనేది అన్నీ ప్రతి ఒక్కటైతే మీకైతే మేము చూపిస్తూ ఉంటా, చూస్తూ ఉండండి.
రాత్రి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా వదిలినారు?
రాత్రి మనకైతే పిల్లలైతే రాత్రి పదకొండున్నరకైతే వచ్చినాయి. అంటే వేరే వాళ్ళకి పావాలని ఆగినాయి. ఇక ఆయన వచ్చి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయన ఒక గంట అంటే మాకు మళ్ళీ కరెక్ట్గా వచ్చి పన్నెండు గంటలకు వచ్చినాయి. పన్నెండు గంటలకు వచ్చినాయంటే మనం సమయం మేము రాత్రి ఇడిచే లోపల రెండు రెండున్నర అయింది, రెండు నలభై నిమిషాలు అయింది మేము పడుకునే లోపల రాత్రి నైట్
నిద్ర మేలుకొని
చేసుకున్నాం. సరే రండి, మనకైతే అంటే పిల్లలైతే మళ్ళీ డ్యామేజ్ అవుతాయి, ఎండ వస్తుంది కదండి.
రొయ్యలు అయితే గుంటలోకైతే వదిలారు.
సంధ్య నువ్వు నువ్వు ఇడుద్దురా,
ఎవరు నేనా?
నువ్వు ఇడుద్దురా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే నన్ను వదలమంటున్నాడు.
రాత్రి అయితే ఇక్కడ అయితే మేమైతే ఓనర్ అని అంటామండి. ఇక్కడ పెద్ద వీటికి ఉంటాడు కదా రైతు, ఆయన అయితే మేమైతే ఓనర్ అని అంటాం. ఆయన అయితే రాత్రి అయితే నన్ను నన్ను నడిచమని బొంగపోతాను రాత్రి, నువ్వు ఇడుసు నువ్వు ఇడుసు నువ్వు ఇడుసు అని. రాత్రి నేను ఇడిసిన తర్వాత ఆయన నవ్వుతా పైన మాట్లాడతాను, మేము ఇడుచుకుంటాను.
అంటే నీ చేతి వదిలితే బాగా వస్తాయి అని అన్నాడు కదా, అందుకన్నమాట.
రొయ్యలు బాగా వస్తాయంట.
ఆయన సూపర్వైజరు గుంట మీదకి కరెంట్ పని కానీ ఏదైనా సరే మొత్తం ఆయన చేస్తూ ఉంటాడండి.
ఆయన ఎవరు మీ బావే కాదు.
అమ్మా దా నువ్వు చూడండి, ఇప్పుడైతే మన సంధ్య అయితే రైపులను అయితే ఇడుస్తుందండి. మన సంధ్య రైపులు ఇడిస్తే ఎలా ఉంటుంది చూపిస్తాను నీకు రేపు. రేపు లాస్ట్లో అయితే ఈ పట్టేటప్పుడు చూపిస్తానండి. అంటే దీనికైతే ప్రస్తుతానికైతే దీంట్లో లేవండి, ఎక్కువ పోయలేదు, రెండే రెండు ప్యాకెట్లు అయితే పోస్తున్నాం. అవి ఏంటంటే ఆ ప్యాకెట్లు ఏంటంటే మీకోసం మీకు చూపించాలని నేను అవి తీసి పెట్టానండి రాత్రి. మా ఓనర్ని అడిగి నాకు కావాలన్నా వీడియో తీసుకోవాలంటే సరేలే తీసి పెట్టుకో అని చెప్పినాడు. ఆయన అయితే ఆయన కూడా నవ్వుతూ అయితే ఇచ్చినాడండి. ఇప్పుడైతే మా సంధ్య అయితే పోస్తుంది.
అదే అండి, మనం పంట కానీ నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా కానీ మనకి కలిసి వచ్చేది అంటే మనకు కలిసి రావాలంటే ఇప్పుడు వాళ్ళు బాగుంటే కదా, ఓనర్లు అనేది బాగుంటే కదా మేము మనం కూడా బాగుండేది. కానీ ఫ్రెండ్స్ దేవుని అయితే గట్టిగా అయితే నేనైతే వేడుకుంటున్నానండి. రొయ్యలు వచ్చేసి బాగా ఎక్కువ పెద్దగా లవ్ సైజ్ రావాలని కోరుకుంటున్నాను నేను. ఎన్నో కాంటారు అంటారు దాన్ని రొయ్యను.
మామూలుగా అయితే యాభై యాభై నలభై ముప్పై ఇరవై కానీ వస్తే ఇంకా
అదేనండి, నేను అయితే ఇరవై రావాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే కదా, ఎందుకంటే ఒక పంటతో సమానం ఇది. ఆయన ఆయన బాగుంటే కదా మనం కూడా బాగుండేది. అందుకని ఇప్పుడైతే నేనైతే అలా అయితే దండం పెట్టుకొని నేనైతే వండుతున్నానండి.
చూద్దామండి ఇంకొకసారి మన పిల్లల్ని. మళ్ళీ అంటే నీళ్ళకి ఇడిసిన తర్వాత అయితే కానరాదు. కలపకు, కలిపితే కానరాదు. అవి తిరుగుతూ గర్ర అంట లాస్ట్కి వెళ్ళిపోతాయి ఆడికి.
దాంట్లో వస్తాయి చూడు, వస్తున్నాయి కదా, సన్నగా వస్తుంది. లోపల పెట్టు, అట్లా వస్తున్నాయి చూడు.
ఆ కనిపించే అన్ని రొయ్యలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే గుంటలకైతే వదులుతున్నానండి. మీరు కూడా గట్టిగా అనుకోండి. మా ఓనర్కి వచ్చేసి మా ఓనర్కు బాగా పెద్దగా లవ్ సైజ్ రావాలని కోరుకోండి దేవుని.
సపక్కం పోయిపాక చిన్న వదులు, లావుగా రావాలని గట్టిగా అయితే తలుచుకొని పోసేసిందండి. పిల్లలు అయితే ఇడిచేసింది. వదిలి వదిలి నీళ్ళు ఆగకూడదు దాంట్లో, టప్పం పోసేయాలి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడుతుంది, దాంట్లో పిల్లలు ఆగిపోతాయి. చూశారు కదండి, మామూలుగా అయితే నీళ్ళు అట్టా పిల్లలు అయితే వదిలిన తర్వాత మళ్ళీ వచ్చేసి ప్యాకెట్లకైతే నీళ్ళు అయితే కన్ఫర్మ్గా తీసుకోవాలండి. అలా ప్యాకెట్లో నీళ్ళు తీసుకున్న వల్ల ఏంటంటే దానికి ఉపయోగం ఏంటంటే దాంట్లో అయితే ఫస్ట్ మనం పోసేటప్పుడు నీళ్ళు అయితే స్పీడ్గా పోయాలా, మనకు సందేహంగా తెలియదు కాబట్టి అలా నిదానంగా అయితే పోసింది. మామూలుగా అయితే నీళ్ళైతే సప్పన అయితే స్పీడ్గా అయితే పోసుకోవాలా, అంటే మరంత స్పీడ్ కాదు, అట్లా మామూలుగా పిల్లలు మొత్తం పోయేటట్టుగా. కాబట్టి మనం ఏంటంటే రెండో సూరు అయితే నీళ్ళు అయితే తీసుకుంటే మనకు మంచిదండి. దాంట్లో ఏదైనా పిల్లలు ఉంటే పోతాయి. ఏం సంధ్య పోసినావా?
పోసేసిన,
ఇంకేం విశేషాలు ఏంది?
ఇంకేం లేదు విశేషాలు, మనమైతే పోసేసినప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.